Kurnool జిల్లా పత్తికొండ మండలం JM తండా గ్రామంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను RDO రామలక్ష్మి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారిలోని ప్రతిభను గుర్తించారు. ఆమె అడిగిన ప్రశ్నలకు గుక్క తిప్పుకోకుండా సమాధానాలు ఇచ్చిన విద్యార్థులను ఆమె ప్రశంసించారు. ఇక పాఠశాల పరిసరాలు, విద్యా బోధన, క్రమశిక్షణ తదితర వాటిపై సంతృప్తి వ్యక్తం చేశారు.
Slang is different. Slang different అయినప్పటికీ కూడా మీకు తెలుగుకి, ఇంగ్లీష్కి అన్నిటికీ డిక్టేషన్ ఉందా? అందరూ మంచిగా చదవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి. That is how it is. అదే చెప్పలేకపోతున్నారు. చేస్తున్నారు అంటే అది మోర్ ఆఫ్ వీళ్ళు నేర్చుకోవాలన్న ఉద్దేశం పిల్లలకి ఉండాలి, చెప్పాలన్న బాధ్యత టీచర్స్కి కూడా ఉండాలి. అదర్ లెక్చరర్ ఫిఫ్త్ క్లాస్ వరకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పిల్లలు ఇంత బాగా చెప్తారని. Third class, fourth class, fifth class చిన్న అడిషన్ సబ్స్ట్రాక్షన్స్ కూడా తప్పు లేకుండా చేస్తున్నారు. ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా చదువుతున్నారు. Very good. I congratulate both the teachers have taken the efforts in improving the school. School కూడా నీట్గా పెట్టారు. If there are any issues నాకు ఎస్కలేట్ చేయమని చెప్పాను. Otherwise I wish all the best for both the teachers as well as the students entire year. Thank you.